యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని bjp పార్టీ పట్టణ మండల ఆధ్వర్యంలో వరంగల్ సభలో సీఎం రేవంత్ రెడ్డి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీపై, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ బుధవారం స్థానిక రైల్వే గేట్ సమీపంలో రహదారిపై నిరసన తెలుపుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు పూజారి కుమారస్వామి, పట్టణ అధ్యక్షుడు నందా గంగేష్ మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని bjp పార్టీ పట్టణ మండల ఆధ్వర్యంలో వరంగల్ సభలో సీఎం రేవంత్ రెడ్డి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ బుధవారం స్థానిక రైల్వే గేట్ సమీపంలో రహదారిపై నిరసన తెలుపుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు పూజారి కుమారస్వామి, పట్టణ అధ్యక్షుడు నంద గంగేష్ మాట్లాడుతూ ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండానే సంవత్సరం కాలం ముగిసిందని అన్నారు. telangana రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే అది bjp పార్టీతోనే సాధ్యమవుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో bjp జిల్లా ఉపాధ్యక్షులు బడుగు జాంగీర్, ఓబీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కామిటికారి కృష్ణ, జిల్లా కార్యవర్గ సభ్యులు భోగ శ్రీనివాస్, జిల్లా అధికార ప్రతినిధి తునికి దశరథ, మండల ప్రధాన కార్యదర్శి కల్లెంరాజు, అంకిరెడ్డి శ్రీనివాస్, జిల్లా కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు మల్రెడ్డి నరసింహారెడ్డి, పట్టణ అధ్యక్షులు సందీప్ మురళి, ఓబీసీ పట్టణ అధ్యక్షులు సంపత్, మోర్చా మండల అధ్యక్షులు పూల హనుమంతు, నాయకులు వెంకటేష్, భాస్కర్, అమరేందర్, పస్తం ఆంజనేయులు, శంకర్, వడ్డెపల్లి కిషన్, పరమణి స్వామి, సందీప్, సారయ్య, పత్తి రాములు, శివ తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలను వెంటనే రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డిపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను వెంటనే. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
తమ్ముడు వెనకరా.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! bjp జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
జై శ్రీరామ్.
నిన్న వరంగల్ సభలో నరేంద్ర మోడీ గారి పైన, కిషన్ రెడ్డి గారి పైన సీఎం గారు చేసిన అనుచిత వ్యాఖ్యలు మేము bjp ఆలేరు పట్టణ కమిటీ తరఫున ఖండిస్తున్నాం. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆ దిష్టిబొమ్మ దగ్ధం చేసినాము. అలాగే telangana గురించి మాట్లాడుతున్న ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆ రోజు telangana కోసం bjp ఎంత కష్టపడదో లోక్సభలో అందరికీ తెలుసు, ఎంత సపోర్ట్ చేసిందో తెలుసు. నువ్వు ఆంధ్ర తొత్తులుగా ఉండి నువ్వు ఆ రోజు తెలుగుదేశం గవర్నమెంట్ telangana మీద ఎంత వ్యతిరేకత చేసినావో ఆ వ్యతిరేకత చేసి ఆయనతోటి telangana కు వ్యతిరేకంగా చేసిన ఆంధ్రుల తరపున నువ్వు మాట్లాడి ఇవాళ నువ్వు telangana కోసం నువ్వు మాట్లాడుతుంటే విడ్డూరంగా అనిపిస్తుంది. జనాలు కూడా అర్థం చేసుకుంటున్నారు. తప్పకుండా మూల్యం చెల్లించుకుంటావు. ఈ నువ్వు మోడీ గారి పైన, కిషన్ రెడ్డి గారి పైన చేసిన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని మేము ఖండిస్తున్నాం.
వరంగల్లో జరిగిన congress మహాసభలో, విజయోత్సవ
హెచ్చరిస్తున్నాం.
మహాసభలో రేవంత్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోడీ గారిని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, కిషన్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసి అనుచిత వ్యాఖ్యలు చేశారు.
అది టకటాక వస్తలేవే, ఎన్నడో 10 సార్లు మాట్లాడిపోదు.
దానికి ఉపసంహరించాలని ఉద్దేశం, ఉపసంహరించుకోవాలని bjp తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.
చేసిన వ్యాఖ్యలను ప్రధానమంత్రి నరేంద్ర మోడీపై సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ సభలో అనుచిత వ్యాఖ్యలను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.